హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ ఆదాబర్సే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు ఎర్లీ మార్నింగ్ గోశాలకైతే వెళ్ళాను. సో నిన్న అన్నకి చెప్పాను, అన్న జర ఫోన్ చేయన్నా అని. వెళ్ళిన తర్వాత రవి నేను ఫోన్ చేసినా చూసావా అని అంటే ఎప్పుడు చేసావా అని నేను అడిగాను. దాని తర్వాత నువ్వు ఫోన్ చూసుకోవా రవి అంటే అవును చేసిన. ఈ అక్క బి అడిగింది, గుడి గుడి కడిగేసావా అంటే గుడి కడిగేసాను అక్క, నువ్వు వచ్చే వరకు నేను మొత్తం క్లీన్ చేస్తా, టెన్షన్ ఏం తీసుకోకు, నువ్వు ఎట్లా ఆఫీస్కి వెళ్ళాలి కదా అని అంటే thanks చిన్న అంటే, thanks ఎందుకు అక్క, ఆయన సేవ ఉంటే చాలు, ఆయన సేవ ఇన్ని రోజులు చేసినావు నువ్వు, సో నీలో కొద్దిగానే నేను సేవ చేద్దామని అనుకొని ఇలా చేశాను అక్క అంటే, తర్వాత thanks అనుకుంటూ అక్క పూజ అయితే చేసుకుంది. మనమైతే యోగా చేసుకొని ఈరోజు తొమ్మిది సెట్లు యో సూర్య నమస్కారం కంప్లీట్ చేసుకున్న తర్వాత అన్నయ్య ఉండి రవి చాయ్ తాగుదాం రా, టేస్ట్ ఉంటుంది అని అంటే సరే అని పోయినాము. పోయిన తర్వాత అయితే అందరు ఇట్లా సిట్టింగ్ అయితే చేసారు.
అరే वो तुम्हारा है जी.
అంత బాగుంటుంది అన్న ఇది, చాలా టేస్ట్.
జబర్దస్త్ ఉంటుంది, జబర్దస్త్ ఉంటుంది.
అల్లందా?
అల్లంది, అల్లం పుదీనా.
ఆహా. ఎన్ని ఎన్నేళ్ళ నుంచి అన్న ఇప్పుడు గర్గర్ ఉంటుందా? నేను ఫస్ట్ టైం ట్రై చేస్తా ఇది.
ఏం కాదు రవి.
బాగుందా? డికాషన్ అండి, అల్లంతో కొద్దిగా పుదీనా వేసి ఇచ్చిర్రు, చాలా అంటే చాలా బాగుంది. దాని ప్రైస్ వచ్చి సెవెన్ రూపీస్. కంప్లీట్గా ఎనభై ఆరు సెట్లు చేసిన, అంటే సూర్య నమస్కారాలు ఇంచుమించుగా ఎనిమిది సూర్య నమస్కారం సెట్లో ఒక దాంట్లో పన్నెండు ఉంటాయి. సో అట్లా ఎనిమిది వరకు చేసిన, తొమ్మిదో సెట్ అయితే చేయలేకపోయినా. ఈసారి ప్రయత్నించాలి. ఇంతవరకు వచ్చిన, ఇంత గ్రోత్ వచ్చినా అంటే చాలా అంటే చాలా, కానీ కొద్దిగా దమ్ ఎక్కువ వచ్చేసింది, అందువలన ఒక సెట్ ఆపేసిన. అది ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ డికాషన్ మీద ఆయన. మా భార్య వరలక్ష్మి ఈరోజు ఉప్మా చేసింది భయ్యా మన కోసం. ఏం రాజన్న ఏం చేస్తున్నావు? అట్లా ఆల్మోస్ట్ మూడు రూములు అయిపోయినాయి అబ్బా ఈరోజైతే, ఇద్దరం ఉండవడం వల్ల. అది ఈరోజు యోగా క్లాస్ ఏం చెప్పారంటే, ఈ చేతులు మన మెదడులో మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మనకి ఈ చేతి ఉంది కదా, ఈ రెండు చేతులు ఉన్నాయి కదా, ఈ రెండు చేతులకి మనం ఎక్కడ ప్రెజర్ చేస్తే, అంటే ఎక్కడ ఇలా ప్రెస్ చేస్తే అక్కడ కొన్ని లోపట ఉన్న అవయవాల దగ్గర అవి ఇట్లా బ్లింక్ అవుతాయి. ఎందుకు? ఈ ఈ రెండు చేతుల్లోవి మన లోపట బాడీలో ఉన్న ప్రతి ఒక్క అవయవంకి సంబంధించిన ప్రతి ఒక్కటి, నాకు నోరు తిరగదు, ప్రతి ఒక్కటి ఈ చేతుల్లోనే ఉంటాయి. ఈ చేతుల్లోనే కాకుండా ఈ అరికాళ్ళలో బి ఉంటాయి. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ అరికాళ్ళలో బి ఉంటాయి. ఈ ఇది మన మెదడు, మర్చిపోకండి, ఇది మెదడు, దీని పక్కన గుండె, ఇట్లా మొత్తం ఉంటాయి ఇవన్నీ. మనం ఇక్కడ ఈ ఈ భాగంలో ఎక్కడైనా ఇలా ప్రెస్ చేస్తే మనకు ఈ నరాల కదలికతోని మనకి ఇక్కడ వరకు వెళ్తుంది. సో నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు సడన్గా హార్ట్ అటాక్తోని కొద్దిగా అట్లా అగ్రూజ్ అయ్యి బ్లడ్ అనేది ఎక్కడ స్టక్ అయిపోయి హార్ట్ అటాక్ వస్తుంది చూడండి, అట్లాంటి వాళ్ళకి ఏం చేయాలి తెలుసా? ఈ చిటికలు ఏలు ఏలు ఉంటుంది కదా, దీనికి ఒక పినిసు ఇలా కుచ్చి తీయండి ఇట్లా నార్మల్గా. ఎందుకంటే హార్ట్ అటాక్ అంటే బ్లడ్ అంతా బ్లింక్ అయిపోతుంది, అంటే ఇట్లా ఆగిపోతుంది. ఆగిపోయినప్పుడు ఈ ఈ దీనికి జెల్ జెల్ ముద్ర ఇది, జెల్ ఇది. సో ఈ జెల్ దగ్గర ఇట్లా పినిసేసి కుచ్చంగానే హార్ట్ అనేది జర ఫ్రీ అవుతుంది. ఈ చా నేను ఈ మధ్య చూసిన కొన్ని పేపర్లో అయినా కొన్ని చోట్ల అయినా సంథింగ్ చనిపోయి యాక్సిడెంట్ అయ్యి అవుతుండేవి వాళ్ళు ఏం చేస్తుర్రంట, ఇట్లా వీడియోలు తీసి హాయ్ ఫ్రెండ్స్ మేము ఈడున్నాం, ఈయన కొన్ని ఊపిరితోండు ఇవన్నీ చెప్తుర్రంట. ఆ సమయానికి కెమెరాలు ఎందుకు భయ్యా, కెమెరాలు కాదు ఇంపార్టెంట్, చేస్తే వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేయాలి. ఎందుకు? అంబులెన్స్ జల్లి రాని. అప్పటి వరకు ఆయన ఏమన్నా ఇబ్బంది పడ్డాడా అంటే కొద్దిగా చూసుకోవాలి. కానీ ఈ ఈ టైంలో నిజం చెప్తున్నా, యూట్యూబ్ నుంచి మనీ వస్తుంది, ఇన్స్టాగ్రామ్ నుంచి మనీ వస్తుంది, ఫేస్బుక్ నుంచి మనీ వస్తుందని చాలామంది చాలా రకాలుగా ప్రయత్నిస్తారు. గుర్తుపెట్టుకోండి, ఎంత కష్టపడితే అంతే ప్రతిఫలం ఉంటుంది. అరే వాళ్ళు కష్టపడ్డారే, అరే వాళ్ళకి డబ్బులు వచ్చినాయే, మరి మీకెందుకు వస్తలేవు అని అనే వాళ్ళందరికీ నేను చెప్పే సజెషన్ ఏంటంటే, ఈరోజు రాకపోవచ్చేమో, తర్వాతకైనా ఒక టైంకి వస్తుండొచ్చు. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, గ్రీన్ స్క్రీన్ వాడకండి, క్లబ్ వాడకండి, ఓన్లీ కట్ వీడియోలు వాడండి. నేను ఇచ్చే సజెషన్. ఒకవేళ గ్రీన్ స్క్రీన్ వాడితే వాడు రీయూజ్డ్ కంటెంట్ ఇస్తాడు, మానిటైజేషన్ అయిందనుకో, అప్పుడు ఏం చేస్తారు, నీ వేరే వాళ్ళ ప్రొఫైల్ నుంచి నీ వీడియోలు యూజ్ చే నీ ఫేస్ కట్తో యూజ్ చేసినవన్నీ డిలీట్ చేయాలి. లేకపోతే ఛానల్ మానిటైజేషన్ కాదు, సబ్స్క్రైబర్లు పెరుగుతారు, ఇన్ని లొట్టుకులు ఉంటాయి. సో నేను చెప్పేదంతా కొద్దిగా జాగ్రత్తగా వినండి. ఏమంటావు రాజన్న, గంగాపూర్ ఎప్పుడు పోదాం?
అది ట్రైను మన అక్కడ అవత వేరే ట్రైన్
మన అదృష్టం బాగాలేదన్న, హైదరాబాద్ నుంచి లేదు ట్రైను.
మొన్నటిదాకా ఉండేరా, లాక్డౌన్ నుంచి బంద్ అయినాయి.
అరే ఏమన్నా అసలుకి ఫలక్నుమా నుంచి ఉండే మనకి గంగాపూర్కి.
సోలాపూర్ ట్రైన్ ఐదు గంటలకు ఉండే, ఆరు గంటలకు.
ఇప్పుడు ఆయనతో బీ లేదు ట్రైన్. అంటే ఇప్పుడు సోలాపూర్ ట్రైన్ ఎక్కితే గంగాపూర్ వెళ్తామా?
అప్పుడు అంటుండేది వాళ్ళు, మనమైతే
అరే మొన్న మా రిలేషన్లో ఒక మా పిన్నమ్మ అవుతుంది, సోలాపూర్ నుంచి వచ్చింది.
అదే
ఒకవేళ ఆ ట్రైన్ కనుక్కుంటే
అనుకో, మనకు ఎట్లా వీలైతే అట్లా వెళ్దాం.
ఓకే.
కాకపోతే మనకు బెర్త్ కన్ఫర్మ్ ఉండాలి, సెకండ్ క్లాస్ అయితే మనం.
గంగాపూర్కి పోతే ఏమేం జరుగుతుంది చెప్పు, అసలు ఎలా ఉంటుంది లైఫ్, ఎలా ఉంటుంది?
లైఫ్ అనే సమస్య కాదు,
కొంచెం ఆర్థిక ఇబ్బందులు రికవర్ అవుతుంది
ఇబ్బందులు, అలా నిద్ర చేయాలి, మంచిగా ఉంటుంది అని సమస్య, దేవుని దయ అంతే అని కాదు.
అంతే.
మంచి మంచి మంచిగా అయిన వాళ్ళు నిద్ర చేయాలి, మంచిగా అయిన వాళ్ళు ఎవరు.
ఖచ్చితంగా నిద్ర చేయాలి. ఒకవేళ పున్నంకి అమాసకే పోతే ఉండ
ఇక అదొక టాలెంట్, అది ఏంది మరి ఇక మనం చెప్పలేము.
చాలామంది ఏమన్నారంటే మా ఫ్రెండ్స్ ఈ మధ్య కొద్ది చోట్ల పనిచేసినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, గంగాపూర్కి వెళ్తే అమాస కన్నా పున్న పున్నం కన్నా వెళ్ళాలి, అలా వెళ్ళినప్పుడు మన మీద ఏదున్నా తెగిపోతుందంట. ఇంకో రీజన్ ఏంటంటే మనకి ఎంత కష్టం ఉన్నా అక్కడున్న దత్తాత్రేయ స్వామి దగ్గర నిద్ర చేస్తే ఆ కలలో ఏదైనా కనిపిస్తే అది అక్కడికి తెగిపోతుందంట. గుర్తుపెట్టుకోండి గుర్తుపెట్టుకోండి మిత్రమా, ఎందుకంటే ప్రతిదీ మనము పూజించడంలో మనం చేయడంలోనే ప్రతి ఒక్కటి ఉంటుంది. సో నా సజెషన్ ఏంటంటే నేను బాగున్నానంటే మీరందరూ బాగున్నాను బాగున్నారు అనే ఒక చిన్న ఉద్దేశం, అంతేగాని ఇక నా కాడికి వస్తేనేమో నేను ట్రావెలింగ్ చేద్దామని డిసైడ్ అయినా, కానీ ఏం చేద్దాం, నాకేమో ఇవన్నీ ఇరుక్కుపోయినాయి. ట్రావెలింగ్లో పోదామన్నా ఒకసారి శ్రీశైలంకి, ఒకసారి గంగాపూర్కి, ఒకసారి
ఏ అక్కడ ఇక్కడ చాలా అవుతుంది, ఇక్కడికే ఎక్కడ పోతావు ట్రావెలింగ్ అంటున్నా.
ఒకవేళ ట్రావెలింగ్ వెళ్ళాలనుకుంటే బైక్ మీద వెళ్దామని అనుకుంటున్నా. బైక్ మీద అది బి ఏది మంచి హై హైట్ ఆఫ్ ఇది మన స్ప్లెండర్ మీద కాదండి, స్ప్లెండర్ మీద పోతే గోవిందనే, ఏడబండి ట్రబుల్ అవుతుందో.
కాలిపోతుంది.
కొంత కొద్దిసేపుకి వెళ్ళంగానే ఇంజనే ఖరాబ్ అయిపోతుంది. చూస్తుర్రా మొత్తం ఇదంతా గ్రౌండ్ ఇది. అది ఫ్రెండ్స్, బాయ్ బాయ్ బాయ్. ఇంకా ఉండి అన్న ఏం చేస్తున్నావు అంటే ఒక్కొక్క దాంట్లో ఇంచుమించుగా రెండు రెండు బకెట్ల వరకు సిమెంట్ వెళ్తుందంట. సో అన్న ఇట్లా చెప్తూ ఉంటే మరి సారుకు పంపించాలని అడిగితే ఏమొద్దులే రవి, సార్కి రేపు వస్తే నేను చెప్తాలే అంటే సరే అన్న నేను వెళ్తున్నా అంటే వెళ్ళు రవి అని అనిండు. ఇంటికి వచ్చిన. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు జొన్న రొట్టెలు చేసింది. ఇంకో విషయం ఏంటంటే ఇంట్లో గ్యాస్ బి అయిపోయింది. ఆఫ్టర్ ఎన్ని రోజులైంది మమ్మీ?
మాటలు రావా?
ఇంకా కాలే, ఇంకా కాలే రెండు నెలలు.
మార్చి ముప్పైకి తీసుకున్నాం బై గ్యాసు. పొద్దుగాల ఏమన్నావు, నిన్నేమన్నావు?
ఏప్రిల్ ట్వంటీ త్రీకి పెట్టిన గ్యాస్.
ఏంది
ఈ ట్వంటీ త్రీ వస్తే టూ మంత్స్ మళ్ళీ అయిపోతే ఎక్కడ పోవాలి?
ట్వంటీ త్రీ?
ముందే జొన్న రొట్టెలకి గ్యాస్ ఎక్కువ అవుతుంది, అందుకనే బుక్ చేయించిన.
ఈరోజు అడగంగా అడగంగా ఏంది మమ్మీ ఈరోజు ఏంది స్పెషల్ ఇంట్లో?
క్యాప్సికమ్, మామిడికాయ తొక్కు, నిన్నటి గంగవాయల పప్పు, జొన్న రొట్టె, పొద్దుట అన్నం.
అయ్యో చికెన్ లేదా? ఎందుకు చికెన్ మానేసావా?
అట్లేం లేదు కానీ తినబుద్ధి అవుతలే.
పందిలాగా ఇప్పుడు బన్ను తెస్తే బన్ను తెస్తే భయ్యా బన్ను లప్ప లప్ప.
బంద్ కాదు అది బ్రెడ్,
అదే బ్రెడ్ పీనట్
పీనట్ కాదు పీనట్ బటర్.
రెండు కలుపుకొని ఇద్దరం తిన్నాం.
ఎన్ని తిన్నా? ఒకటే వన్ అండ్ హాఫ్. మరి ఏ నిజమే
నిజం చెప్పే, తిన్నది ఎవరు కక్కరు కానీ
అంతే తిన్నా. కడుపు ఉబ్బని ఎక్కువ తింటే
ఎవరికి? నేను ఇప్పుడు ఎక్కువ తిన్నా, నేను నాకు గుబ్బుతే ఒకవేళ
నీకే ఉబ్బాలి అని చెప్తున్నా, ఎక్కువ తింటే.
అరే
ఓరే నన్ను బయటికి తీసుకోతలో మస్తు మారిపోయినవే.
వెళ్ళిపోదాం మమ్మీ, చెప్పు నీ ఇష్టం. గంగాపూర్ వెళ్దాం అనుకుంటున్నాం, చూడే శ్రీశైలం పోదాం అనుకుంటున్నా. ఊకే అక్కడిక్కడ ఎందుకే, జూ పార్క్ పోదాం ఊకే.
అందుకు నువ్వు నన్ను చూడు, నేను నిన్ను చూస్తా. అదే చూపాలి, మనమే జంతువులు.
నువ్వు జూలోంచి వచ్చినావా?
నీ కుక్కలాగా నడిచి చూపిస్తా, పిల్లిలాగా నడిచి చూపిస్తా, సింహంలాగా చూపిస్తా.
సింహం అంటే తెలుసు,
నన్ను చూస్తే అయిపోయి, నేను నిన్ను చూస్తే అయిపోయి. నేను చూస్తే అదే జిరాఫీ.
జిరాఫీ. చూడండి ఫ్రెండ్స్,
జిరాఫీ ఎట్లుంటావు అట్లుంటావు.
ఎట్లుంటావు జిరాఫీ? ఎట్లుంటుంది చెప్పు.
పెద్ద ఉంటుంది జిరాఫీ, తలకాయ ఇంత
సరే ఏ కలర్లో ఉంటుంది?
అదే కలర్లో ఉంటుంది,
అది జిరాఫీ తెలుసు కానీ అది ఎట్లుంటుందో తెలియదు. సింహం ఏ కలర్లో ఉంటుంది?
సింహం కలర్లో ఉంటుంది,
అది ఏ కలర్ బరాబర్ చెప్తే నీకు చాక్లెట్ ఇస్తా.
అది అదే కలర్లో ఉంటుంది. మరి
చదువు రాని వాళ్ళందరికి ఇదే ఉంటుంది నీది.
మేము చదువుకోలే, అన్పాడు.
అన్పాడు. నేనేమన్నా చదివినా? నేను బి అన్పాడు.
నువ్వు చదివిండు ఫ్రెండ్స్, డిగ్రీ చేశాడు ఫ్రెండ్స్.
చదువుకో.
ఎన్ని మార్కులు అనుకున్నావు? చూస్తే షాక్ అవుతుంది, అబ్బా అన్ని మార్కులా అని. ఎవ్వరికి రావు అన్ని మార్కులు. గ్రేట్ మా ఆయన.
గ్రేట్ అంటుంది, తిడుతుంది.
పొగుడుతున్నా.
అట్లుంటుంది చూడు భయ్య. మొత్తం మీద ఒకటే రొట్టె తిన్నాం. చాలు మమ్మీ కడుపు.
ఆ బ్రెడ్ తిన్నావు, ఏడబోతుంది అన్నం. నన్ను అంటావు మళ్ళా.
ఏది తిన్నా కానీ చాలు మమ్మీ, అతిగా తింటే
నేను రేపటి నుంచి వాకింగ్ చేద్దాం అనుకుంటున్నా.
నాకు నాకు గొంతులోంచి ఏం చెప్పాలో అర్థమవుతుంది.
అయినా నువ్వు కూడా రా అన్న ఎంబడి.
యోగా క్లాస్ అప్పుడాక
నేను యోగా చెయ్య.
ఒక అర్ధగంట చేసిపో.
ఆహా,
నా మాట విను, ఒక అర్ధగంట ఒక అర్ధ నా మాట విను, అర్ధగంట చేసి పో.
వాకింగ్. నేను నా మాట నేనే వినా, నీ మాట ఎందుకు వినాలి?
రేపటి నుంచి నాతో పాటు తీసుకోపోతా. ఆరు గంటలకు రా, పందిలాగా అనుకో, ఆరు గంటలకు రా. రా మమ్మీ, హెల్తీగా ఉంటావు.
ఆ యోగా అది ఇట్లా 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 అంటారు, నాకు రాదు. ఓన్లీ వాకింగ్, సైక్లింగ్ ఉంటుంది చూడు, అది ఇక్కడ ఉంటుంది చూడు గ్రౌండ్లో, అదే దాని మీద పెట్టి.
మస్తున్నాయా నీకు డేరా. సరే ఫ్రెండ్స్, ఏమనుకోకండి, ఈరోజు కొద్దిగా వీడియో జల్లి వచ్చేస్తుంది.
ఎందుకు వస్తుంది?
జల్లి అనుకుంటే జల్లి లేవాలి కానీ
జల్లి అనుకుంటే రాత్రి రాత్రి మేరకు వస్తుంది.
పనుకోకు అట్లా తప్పు. ఫోన్ చూడు, అయినా పది గంటల వరకు చూస్తున్నావు నువ్వు ఫోను.
ఆ?
మరి
నేను బాసలు తోమి అన్ని చూసి బిస్తరేసి ఇల్లుకి వచ్చే వరకే తొమ్మిదిన్నర అవుతుంది. ఇట్లా ఫోన్ ముట్టుకోగానే నీకు బంద్ చెయ్, బంద్ చెయ్ అంటావు.
అంతేగా భయ్య, పది దాటద్దు. నేనే చూడను, అట్లా ఆమె ఎందుకు చూపిస్తా?
నాకు నిద్ర వస్తలేమ్మా, నేను చూస్తా,
మీరు
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
నువ్వు వెళ్ళిపో, మస్తు ఓవర్ చేస్తున్నావు. నీ మీద రేపు చేస్తా, ఫ్రాంక్ చేస్తా నీ మీద.
ఏం చేస్తావు? అట్లా చెప్పి చేసారు ఫ్రాంక్ అనరుగా.